Happy birthday, Jagan sir. Happy birthday, Jagan sir. Happy birthday, Jagan sir.
Tanuku పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణుల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంచుతూ జగన్ జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జగన్ అభిమానులు పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలోని బాలికలు, మహిళలకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేసి మానవతా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇక మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, మున్సిపల్ కార్మికులకు నిత్యావసర వస్తువులు, దుప్పట్లు అందజేసి సామాజిక బాధ్యతను చాటుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశవ్యాప్తంగా ఇంత ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న నాయకుడిగా జగన్ మరోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఓకే అమ్మా, తీసుకోండి అమ్మా.
అమ్మ, ఎలా వచ్చాయి? ఇక్కడ ఉండు. రేణుక, అక్కడ ఉండు. వెళ్ళిపోకండి, ఇక్కడ ఉండండి. అందరూ.
రాజేష్ తీసుకో. లక్ష్మి రాజేష్.
జానకి గారు.
రాజశేఖర్.
చేసావా?
మేడం గారు కొద్దిగా వెనక్కున్నాను.
గారి బర్త్డే సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా, విదేశాల్లో కూడా, లండన్ కానీ, అమెరికా కానీ, యూరోప్లో అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున సైలెంట్, పెద్ద ఎత్తున బర్త్డే విషెస్, బర్త్డే కేకులు, బర్త్డే ఫంక్షన్స్ పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. అలాగే మన తణుకులో కూడా మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గ్రామాల నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే గ్రీటింగ్స్, కేకులు కట్ చేయటం, ఫ్లెక్స్లు పెట్టడం, భోజనాలు పెట్టడం, సేవా కార్యక్రమాలు చేయటం, దుప్పట్లు పంచటం, అలాగే ఎవరైతే మరి కార్మికులకి జీతాలు లేకుండా ఈ ప్రభుత్వం తరపున ఉన్నారో వాళ్ళకి మరి పచారీ సామాన్లు అందించడంలో అన్నింటిలోనూ కూడా తణుకు నియోజకవర్గం ముందుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి నాయకుడికి బర్త్డే జరుగుతున్నది భారతదేశంలో ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతదేశంలోనే అటువంటి ముఖ్యమంత్రిని ప్రజలు ఎప్పుడూ కూడా చేసిన మనిషిని గుర్తించుకుంటారనే దాంట్లో మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుందని ప్రజల గుండెల్లో ఇంకా నిండిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి ఆనందోత్సవాలతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా, భారతదేశ బయట కంట్రీలో కూడా పెద్ద ఎత్తున చేసుకుంటారంటే ఆయన చేసిన పనులు అలా గుర్తుండిపోయినాయి. ఆయన ఎప్పుడూ కూడా చేసింది చెప్పుకోవటం మాకు తెలియదు, కానీ ఆయన ఇన్ని పనులు చేశాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తా ఉన్నాయి. ఇవాళ 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంటే అందులో 7 మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయంటే, మరి అందులో నా కూతురు డాక్టర్ అయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. మేము పేదవాళ్ళం, కూలి పని చేసుకునే వాళ్ళం, నా కూతురు ఇవాళ డాక్టర్ అవుతుందని చెప్పి ఆనందోత్సవాలతో చెప్తా ఉన్నారు. ఇవాళ చూస్తా ఉంటే అర్థమవుతుంది. అటువంటి కార్యక్రమాలు చేసే గొప్ప ముఖ్యమంత్రి నాయకుడు బర్త్డే విషెస్ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. మరి ఆ పార్టీలో నేను ఒక జడ్పీ ఎమ్మెల్యేగా, మంత్రిగా, మరి ఇవాళ రీజనల్ కోఆర్డినేటర్గా, మరి నా కొడుకు ఎంపీగా పోటీ చేసి ఆ ఎంపీ ఇన్ఛార్జిగా ఉన్నా అంటే మరి ఈ రోజున నేను గర్వపడుతున్నాను, ఆనందపడుతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా వెన్నంటే ఉండి ఆయన్ని ముఖ్యమంత్రి చేయటమే నా ధ్యేయం అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మా నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలే కాదు, అన్ని వర్గాల వారు కూడా ఇవాళ జగన్ రావాలి, కావాలి, రావాలి, కావాలి, అటువంటి ముఖ్యమంత్రి మాకు ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున కోరుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇవాళ ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెట్టాం. ఆశ్రమ హాస్పిటల్ నుంచి వచ్చి ఈ బ్లడ్ క్యాంప్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేము డొనేట్ చేస్తాం, బ్లడ్ దానం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా తక్కువే అని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన బర్త్డే చెప్తున్నారంటే ఇవాళ కొమ్మర్లో కానీ అన్ని గ్రామాల్లో కానీ ఒక సంక్రాంతి ముందే వచ్చిందా అనిపిస్తుంది. ఇవాళ ప్రతి వాళ్ళ ఇంటిలోనూ కూడా సంక్రాంతి ముందే వచ్చిందా అనే ఆనందంతో ఇవాళ పార్టీలకు అతీతంగా మనసుల్లో ఉంది వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 సంవత్సరాల్లో పనులు గుండెల్లో ఉండిపోయినాయి. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండాలని చెప్పి చూస్తా ఉన్నాం. మొన్న కోటి సంతకాల కార్యక్రమం కూడా నేను తెలుగుదేశం, నేను జనసేన అయినా సరే ఈ మెడికల్ హాస్పిటల్స్ రావాలి, ఉండాలి, ప్రభుత్వం నడపాలని తెలుగుదేశం కార్యకర్తలను రాసి కూడా మరి సంతకం పడటం జరిగింది. అటువంటి మహత్తర కార్యక్రమాలు చేసిన పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు అతీతంగా తొలిసారిగా ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మరి 45 ఏళ్ళ ఇండస్ట్రీ అనేవాడు, మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పనిచేస్తే పాముకు పాలు పోసినట్టు అంటాడు ఆయన. మేము పార్టీలు ప్రాంతాలు చూడకుండా అందరికీ చేయాలని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ వయసుతోటనే ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి happy birthday, happy birthday Jagan అన్న. Thank you.
మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి H1 news AP channel. Channel updates కోసం సబ్స్క్రైబ్ చేయండి.